నేను, ఐ. నేను, ఐ. నన్ను, నాకు, మీ. నన్ను, నాకు, మీ. నాది, మైన్. నాది, మైన్. నా యొక్క లేదా నా, మై. నా యొక్క, నా, మై. నేనే లేదా నన్నే, మైసెల్ఫ్. నేనే, నన్నే, మైసెల్ఫ్. మేము లేదా మనము, వి. మేము, మనము, వి. మమ్మల్ని లేదా మనల్ని, అస్. మమ్మల్ని, మనల్ని, అస్. మా యొక్క లేదా మా లేదా మన యొక్క లేదా మన, అవర్. మాది, మనది, మావి, మనవి, అవర్స్. మాది లేదా మనది లేదా మావి లేదా మనవి, అవర్స్. మేమే, మమ్మల్నే, మనమే, మనల్నే, అవర్సెల్వ్స్. మేమే లేదా మమ్మల్నే లేదా మనల్నే, మనమే, అవర్సెల్వ్స్. నీవు, మీరు, యు. నీవు, నీవు ప్లేస్లో నువ్వు అన్న యు. నీవు, మీరు, యు. నీ యొక్క లేదా నీ లేదా మీ యొక్క, మీ, యువర్. నీ యొక్క, నీ, మీ యొక్క, మీ, యువర్.
నీది అనాలన్నా నీవి అనాలన్నా మీది అనాలన్నా మీవి అనాలన్నా యువర్స్. నీది లేదా నీవి లేదా మీది మీవి, యువర్స్. నీవే, నిన్నే, your self. నీవే ప్లేస్లో నువ్వే అన్న your self. నీవే, నిన్నే, your self. మీరే, మిమ్మల్నే, your selves. Plural కాబట్టి ఇక్కడ your selves అనాలి. మీరే, మిమ్మల్ని, your selves. అతడు, ఇతడు, హీ. అతన్ని హీ అని అనొచ్చు, ఇతన్ని కూడా హీ అనొచ్చు. అతనిని హిమ్, ఇతనిని కూడా హిమ్. అతనిని హిమ్. అతని యొక్క, అతని, హిజ్. అతని యొక్క లేదా అతని, హిజ్. అతనే, అతన్నే, హిమ్సెల్ఫ్. అతనే లేదా అతన్నే, హిమ్సెల్ఫ్. ఆమె లేదా ఈమె, షీ. ఆమె అన్న షీయే, ఈమె అన్న కూడా షీయే. ఆమె యొక్క, ఆమెను, హర్. ఆమె యొక్క, ఆమెను, హర్. ఈమెను అన్న హర్. ఆమెది, హర్స్. ఆమెది, హర్స్. ఈమెది అన్న హర్స్. అవి లేదా వారు, దే. అవి, వారు, దే. వాటిని, వారిని, దెమ్. వాటిని, వారిని, దెమ్. వారి యొక్క, వారి, దెయిర్. వారి యొక్క, వారి, దెయిర్. వారిది, దెయిర్స్. వారిది, దెయిర్స్.
వారే, వారినే, అవే, వాటినే, దెమ్సెల్వ్స్. వారే, వారినే, అవే, వాటినే, దెమ్సెల్వ్స్. ఇది లేదా అది, ఇట్. ఇది లేదా అది, ఇట్. దాని యొక్క, దాని, ఇట్స్. దాని యొక్క, దాని, ఇట్స్. అదే, దాన్నే, ఇట్సెల్ఫ్. అదే, దాన్నే, ఇట్సెల్ఫ్. ఇది, దిస్. ఇది, దిస్. అది, దట్. అది, దట్. ఇవి, దీస్. ఇవి, దీస్. అవి, దోస్. అవి, దోస్. ఉన్నాను, యామ్. ఉన్నాను, యామ్. ఉన్నది లేదా ఉన్నాడు, ఈజ్. ఉన్నది లేదా ఉన్నాడు, ఈజ్. ఉన్నవి, ఉన్నాము, ఉన్నారు, ఆర్. ఉన్నవి లేదా ఉన్నాము లేదా ఉన్నారు, ఆర్.